నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన డ్రీమ్ కిచెన్లో ఎంతో హెల్దీ అయిన ragi dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే దీనికి కాంబినేషన్గా ఇన్స్టెంట్ టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ దోశల్ని మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చేసుకునే దోశల కన్నా కూడా ఈ దోశలు ఒకటి రెండు ఎక్కువ తిన్నా మనకి హెవీ అనిపించదండి, చాలా లైట్గా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ దోశల్ని ట్రై చేయొచ్చు. ఈ దోశలకి కరెక్ట్ కాంబినేషన్ instant tomato chutney కానీ కొత్తిమీర చట్నీ కానీ ట్రై చేయండి. ఈ కొత్తిమీర చట్నీ రెసిపీ లింక్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ దోశల్ని మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ హెల్దీ దోశల్ని అలాగే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు కప్పుల వరకు ragi పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇన్స్టెంట్గా దొరికే ragi పిండిని యూజ్ చేస్తున్నానండి. అలాగే ఒక కప్పు ragi పిండికి పావు కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేయాలి. అలా ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల ragi పిండికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక కప్పు ragi పిండికి ఒక టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్స్ వరకు వరిపిండి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వరిపిండిని యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత మీరు ఒక కప్పు పెరుగు కానీ లేదా చిలికిన మజ్జిగ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మజ్జిగని యాడ్ చేస్తున్నాను. ఇలా ముందు ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకుని సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిగిలిన మజ్జిగను కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకొని మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మనం దోశల పిండిలాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం ఇన్స్టెంట్గా టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు కూడా యాడ్ చేసేసుకుని ఒక చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీకు అవసరం అనుకుంటే లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చట్నీకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని రెండు నుంచి మూడు నిమిషాలు కనుక మీరు మగ్గించుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్ టమాటా చట్నీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసుకుని ఒకసారి మళ్ళీ మనం ఈ పిండిని కలుపుకొని దోశల్ని వేసుకోవాలి. దోశలు వేయడానికి స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఏ దోశలు వేసినా పెనంకి అంటుకుపోతున్నాయి అనుకునే వాళ్ళకి ఒక చిట్కా చెప్తానండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మీరు ఆనియన్ని కట్ చేసుకుని ఒకసారి పెనం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్నారంటే మీరు ఏ దోశలు వేసినా సరే అంటుకోకుండా వస్తాయండి. ఎవరికైనా అవసరం అనుకుంటే ఈ చిట్కాని ఫాలో అవ్వండి. ఇలా మనం ఆనియన్ రాయడం వల్ల ఈ ఫ్లేవర్ దోశకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పెనం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశల పిండిని వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం దలసరిగానే వస్తాయండి. ఆయిల్ కూడా మనకి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా అంచులకి ఆయిల్ వేసుకుని మధ్యలో కూడా ఆయిల్ వేసుకుని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని నిదానంగా మనం మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి మధ్యలో పెట్టుకుని కాల్చుకోవాలండి. చూసారు కదా, ఇలా మనం రెండు పక్కల కాల్చుకుని ప్లేట్లోకి తీసేసుకోవడమే. మీరు పిల్లలకి సర్వ్ చేస్తుంటే గనక ఇలా దోశల పిండిని వేసుకున్న తర్వాత ఆనియన్ కానీ క్యారెట్ కానీ ఇష్టపడే వాళ్ళకి అల్లం కొత్తిమీర కూడా ఇలా మనం పైన వేసుకుని వాళ్ళకి దోశల్లాగా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే మనం మరింత హెల్దీ దోశని ప్రిపేర్ చేసినట్లే. చూసారు కదా, చాలా సింపుల్గా ఇన్స్టెంట్ RagiDosa అలాగే ఇన్స్టెంట్ టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరు కూడా ఈ రెండు రెసిపీలను తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ragi ఉప్మా, ragi జావా రెసిపీస్ కూడా ఉన్నాయండి. అలాగే సమ్మర్లో పిల్లలకి బయట స్మూతీస్, డ్రింక్స్ని అవాయిడ్ చేయడానికి మన ఛానల్లో healthy drinks and smoothies recipes కూడా ఉన్నాయండి. ఈ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో quick and tasty healthy recipes కోసం మన Dream Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.